Hindupuram M P Gorantla Madhav nude call video social మీడియాలో వైరల్ అవుతోంది. ఎంపీ అయి ఉండి ఓ మహిళతో అత్యంత అసభ్యంగా వీడియో కాల్ మాట్లాడారంటూ సోషల్ మీడియాలో రచ్చరేపుతున్నారు నెటిజన్లు.
వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు సంబంధించి లీక్ అయిన వీడియో. ఓ మహిళతో వీడియో కాల్ మాట్లాడుతూ అసభ్యకరంగా ప్రవర్తించిన వీడియో ఇది.
ఐపీఎస్ అధికారులు ఇలా చేస్తారా అని ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. Mumbai heroine Kadambari Jethwani T V five తో డిబేట్ లో లైవ్ లోకి వచ్చారు. ఆమె ఏం జరిగిందో చెబుతుంటే వినే ఎవరికైనా ఒళ్ళు గగ్గురు పొరుస్తుంది. బయటకు తెలిసింది తక్కువే, అసలు ఆ కుటుంబం పడిన టార్చర్ మాత్రం చాలా ఎక్కువ అని తేల్చింది. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ కాదంబరి జత్వానీని అత్యంత ఘోరంగా వేధించారు. ఎంతగా అంటే న్యూడ్ వీడియోలు కూడా పంపారు. ఆ వీడియో స్క్రీన్ షాట్లను జత్వానీ లైవ్ షోలో చూపించారు. పోలీసులు తప్పుడు కేసులు పెట్టించి తమనే వేధించారని, చనిపోవడం తప్ప అన్ని రకాల బాధలు అనుభవించామని హీరోయిన్ జత్వానీ కన్నీటి పర్యంతమయ్యారు.